పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం వాసవి ఇంజనీరింగ్ కాలేజీలో ఏర్పాటు చేసిన దివంగత ఎమ్మెల్యే ఎర్ర నారాయణస్వామి కాంస్య విగ్రహాన్ని మరియు ఆడిటోరియంను కేంద్ర సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ whip Bolisetti Srinivasu, Tanuku MLA Arumilli Radhakrishna, TDP incharge Valavala Mallikarjunarao, BJP incharge Ethakoti Tataji పాల్గొన్నారు. వాసవి ఇంజనీరింగ్ కాలేజీకి ఆయన చేసిన సేవలను పలువురు స్మరించుకున్నారు.
పశోశ్చ మహ్యమావహ జీవనం చ దిశో దిశా.
సంయుక్తం వహ్నినా యోజితం ప్రియం.
మంగళం దీపం త్రైలోక్య.
ఆహ్వానితులు అందరూ కూర్చోవలసిందిగా మనవి.
కొంచెం జరిగితే వాళ్ళు చూస్తారు. ఒక్కసారి జరగండి, జరగండి ఒక్కసారి.
సాంప్రదాయ నృత్యంతో వేదికను శోభాయమానం చేయడానికి వాసవి కళాశాల విద్యార్థిని కుమారి అక్షయను వేదిక.
పాత తరం నాయకులు కానీ కొత్త తరం నాయకులు కానీ పరిచయం లేనటువంటి వ్యక్తి ఎవరైనా ఈ జిల్లాలో ఉన్నారంటే ఎర్రనారాయణ స్వామి. ఒక లెజెండ్ ఈ జిల్లాలో ఎర్రనారాయణ స్వామి. వివాద రహితుడు. జమీందారీ కుటుంబంలో జన్మించి ఆయన వ్యక్తిత్వాన్ని మనంతా కూడా ఒకరోజు స్మరించుకోవాలి. నాకు చాలా సాన్నిహిత్యంగా ఉండేటువంటి వ్యక్తులు ఎర్రనారాయణ స్వామి గారు. జమీందారీ కుటుంబంలో జన్మించి గ్రామ సర్పంచ్గా రాజకీయ జీవితాన్ని ప్రారంభించి రాజ్యసభ సభ్యుడిగా ఎదిగినటువంటి వ్యక్తి ఎర్రనారాయణ స్వామి. కోఆపరేటివ్ అధ్యక్షుడిగా, జిల్లా పరిషత్ చైర్మన్గా, ఎమ్మెల్యేగా, జిల్లా పరిషత్ రాజ్యసభ సభ్యుడిగా ఉన్న పార్టీలోనే కాదు అన్ని పార్టీలతో గౌరవించదగ్గటువంటి వ్యక్తి ఎర్రనారాయణ. ఇవాళ ఎర్రనారాయణ స్వామి యొక్క ప్రేరణ కారణంగా ఇక్కడ కళాశాల ఏర్పాటు చేసామనేటువంటి విషయాన్ని పెద్దలందరూ కూడా చెప్తున్నారు.
అంటే ఆయన ఆలోచన, ఉన్నతమైనటువంటి చదువు చదువుకున్నటువంటి వ్యక్తి, ఎంఏబిఎల్. విద్యాపరంగా ప్రాంతం అభివృద్ధి చెందితే అన్ని రకాలుగా ప్రాంతం అభివృద్ధి చెందుతుంది అనేటువంటి ఒక నమ్మకం కారణంగా ఆయన ఆ రోజు ఆ ప్రయత్నం చేశారు. ఈ తాడేపల్లిగూడెం పరిసర ప్రాంతాల్లో ఏదైతే ఉందో ఈ ప్రాంతంలో ప్రజలకు సాంకేతిక విద్యని, టెక్నికల్ ఎడ్యుకేషన్ అందించాలి అనేటువంటి ఆలోచనతో, అందుకనే ఇంజనీరింగ్ కాలేజీలు భీమవరంలో, ఏలూరులో ఉన్నాయి. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థులకు సాంకేతిక విద్యని అందించాలనేటువంటి ఉద్దేశంతో ఇక్కడ ఉన్నటువంటి ఆర్యవైశ్య సంఘం వారిని పిలిచి ఈ విధమైనటువంటి ప్రతిపాదన చేయడం, వారు దానికి అనుగుణంగా ఈ 18 మంది ఎవరైతే సభ్యులు ఉన్నారో వారంతా కూడా ఈ కళాశాలను ప్రారంభించామనేటువంటి సంగతి చెప్తున్నారు.